వైసీపీ ఎంపీగా ఎన్నికై జగన్మోహన్ రెడ్డితో ఏదో విభేదాలు వచ్చి ఒక 5 సంవత్సరాల పాటు ఆయన అదే పార్టీలో ఉంటూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏబిఎన్లో కూర్చొని విపరీతమైన ఆరోపణలు చేస్తూ త్రిబుల్ ఆర్గా పేరు పొంది తెలుగుదేశం అనుకూల వర్గాల్లోనూ కార్యకర్తల్లోనూ విపరీతమైన జోష్ నింపారు. దాంతో ఆయన ఎప్పుడైతే కూటమి గెలుస్తుందో ఆయనకి విపరీతమైన ప్రాధాన్యత వస్తుందని అని ఒక హీరో ఇమేజ్ని ఆయన అభిమానులు కానీ, తెలుగుదేశం అభిమానులు కానీ, తెలుగుదేశం అనుకూలులు కానీ, కార్యకర్తలు కానీ భావించారు. కానీ ఎన్నికల దగ్గరికి వచ్చే వేళ ఆయన అప్పటికే విశ్వాసంతో ఏ పార్టీ వచ్చి నరసాపురంలో ఏ పార్టీకి ఇచ్చినా కూడా టికెట్ నాదే అన్నాడు. అసలు ఆయన ఉన్న స్థితి అప్పటికే గందరగోళంగా ఉంది. ఆయన తెలుగుదేశంలో లేడు, బీజేపీలో లేడు, జనసేనలో లేడు, వైసీపీలో ఉన్న వ్యతిరేకంగా ఉన్నాడు. ఏ పార్టీలో లేకుండా, ఏ పార్టీకి అనుకూలత లేకుండా ఆయనకి టికెట్ ఎలా వస్తుందని ఆయన ఆశించాడు. ఈ అనవసరమైన ప్రచారాలతో ఆయన ఏదో భ్రమపడ్డాడు. కానీ వాస్తవానికి వచ్చేసరికే నరసాపురం టికెట్ రాలేదు. ఆ విషయం ఎవరో పట్టించుకోలేదు. ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి, ఆయన చాలా మీడియాలో యాష్టపడిపోయాడు, బాధపడ్డాడు. ఏంటిది నేను ఇంత కృషి చేశాను. నిజమే, ఆయన చాలా కృషి చేశాడు, అందరూ ఒప్పుకోవాల్సిందే. కానీ ఆయన ఎవరు పట్టించుకోదలుచుకోలేదు, అగ్రనాయకత్వమే పట్టించుకోదలుచుకోలేదు. సరే, ఈయన బాధపడలేక ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాన్నారు. అది కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయన టెన్షన్ పెట్టి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఓకే, సర్దుకున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే అవగానే ఆయనకేదో మంత్రి పదవి ఇస్తారు, ఆయనకేదో స్పీకర్ ఇస్తారని మళ్ళీ ప్రచారం. మళ్ళీ వచ్చేసరికి ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ కొద్ది రోజులు కాలం గడిచింది. కాలం గడిచినాక మళ్ళీ ఎక్కడి నుంచి ఒత్తిడి తీసుకొచ్చాడు, ఒక డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు. సరే, అంతటితో ఆయన తన ఏ స్థితిలో ఉన్నాడు, తనని ఎంతవరకు పట్టించుకుంటున్నారనే విషయం గ్రహించి కాముగా ఉంటే హ్యాపీగా ఉండేది. ఆయన మళ్ళీ నన్ను కొట్టిన వాళ్ళని బజార్లో తిరుగుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి అని తన కేసును తనే పరిశోధించుకుంటూ రకరకాల ఆధారాలను పోగేసి మీడియాలో చూపిస్తున్నాడు. పీవీ సునీల్ కుమార్, తులసిబాబు, ఇంకా జీజీహెచ్ డైరెక్టరు, ఒక డాక్టరు, కలెక్టరు వాళ్ళు రాసిన లెటర్లు ఇదిగో చూడండి. నిజమే, ఖచ్చితంగా కుట్రే, అందులో ఏ సందేహం లేదు, అన్ని ఆధారాలు ఉన్నాయి. కానీ ఎవరి మీద ఏ చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు అనుసరిస్తున్న వ్యూహం అనవసరంగా ప్రత్యర్థుల మీద కక్షకి వెళ్ళకూడదు, కక్షపూరితంగా ఎవరిని అరెస్ట్ చేయకూడదు. ఎందుకంటే మనమే అనేకమైన చిక్కుల్లో ఉన్నాం, సూపర్ 6 వసూలు అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. అంతకుముందులాగా సంపూర్ణ అధికారం లేకుండా మరో 2 పార్టీల మీద ఆధారపడి ఉన్నాం. అటు బీజేపీ ఉంది, ఇటు జనసేన ఉంది. ఈ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఇంకా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి.
కనుక ప్రతి అంశాన్ని కెలుక్కుని ప్రతి దాని మీద కక్ష సాధింపుకు వెళ్ళి ఏదో ఒక ఇష్యూని వైసీపీకి అందించడం అనేది ఆయనకి ఇష్టం లేదు. వీలైనంత వరకు సామరస్య ధోరణితో వెళుతూ ఉన్నాడు. ఏదైనా తన అధికారానికి ఇబ్బంది వస్తే తప్ప అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవద్దని ఆయన చెప్పలేడు. కానీ ఆయన ఉద్దేశం అది అని మనకు అర్థమవుతుంది. ఈ మధ్యలో ఈయన వెళ్ళి నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళని మనం పగ తీర్చుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి ఈయన అంటాడు. కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఏమిటండి ఈ గొడవ, వదిలేయండి, అందులో ఏమొస్తుంది, ఎవడో సునీల్ కుమార్ వాడికి పోస్ట్ లేదు, వాడిని దానివల్ల మీకు ఏమొస్తుందని కొంతమంది టీడీపీ నాయకులు అంటున్నారని కూడా బయటకు వార్తలు వస్తున్నాయి. నేను ఇన్ని ఆధారాలు తీసుకొచ్చాను, అతను అవినీతిపరుడు ఇతను అవినీతిపరుడు అని ఇతను ప్రెస్ చుట్టూ నాయకుల చుట్టూ తిరుగుతున్నాడు. ఎవరు ఈయన ఈ సునీల్ కుమార్ని అరెస్ట్ చేయకుండానో సస్పెన్షన్ చేయకుండా ఆపుతుంది ఎవరు? ఎవరు లేరు, పట్టించుకున్నది ఎవరు లేరు. ఈయన బాధపడలేకనే సునీల్ కుమార్ మీద ఒక చిన్న ట్వీట్కి సంబంధించిన కేసు పెట్టారు. అది ఆయన ఆ పదవిలో ఉండి, ఆయన అధికారంలో ఉండి ఇలాంటి ట్వీట్స్ చేయకూడదు, నా మీద ఎందుకు ఇలా ఇలాంటి కేసు పెడతారు అని ఆయన ఏదో ట్వీట్ చేశాడు. ఇలాంటి ట్వీట్ చేయకూడదని ఒక చిన్న సిల్లీ కేసు పెట్టారు, అంతే. విషయాన్ని పట్టించుకోలేదు. ఇప్పటికీ రఘురామకృష్ణరాజు గారు తనకి అధిష్టాన వర్గం దగ్గర ఉన్న రెస్పాన్స్ని మనసులో పెట్టుకొని ఈ విషయాన్ని ఇంకా పెద్దది చేసి అనవసరంగా అవమానాలు తెచ్చుకుంటున్నాడేమో అని అనిపిస్తుంది. ఈ విషయాన్ని ఎంతో కొంత మర్చిపోతే మరొక విషయం మీద ఆయన దృష్టి పెడితే మంచిది.